Welcome to TG24TV. నేను సుమలత. ఖమ్మం కాలువ ఒడ్డు మున్నేరు నది వద్ద శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవస్థానం నందు సమ్మక్క_సారలమ్మ గద్దెల వద్ద వనదేవతలను జిల్లా_కలెక్టర్ ముజమ్మిల్_ఖాన్ దర్శించుకున్నారు. అమ్మవార్లకు కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక_పూజలు నిర్వహించారు.
అక్కడ ఉన్న శివశక్తులతో మాట్లాడుతూ మున్నేరు వాగుకు ఇరువైపులా రిటైనింగ్_వాల్ ఏర్పాటు చేస్తున్నామని, రిటైనింగ్_వాల్ నిర్మాణమైన తర్వాత అమ్మవార్ల గద్దెల వద్ద అవసరమైన ఏర్పాట్లను పరిశీలించి సౌకర్యాల కొరకు చర్యలు చేపడతామని కలెక్టర్ తెలిపారు. ఇండ్లు లేని పేదలకు దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని అన్నారు.
ఎక్కడుంటారు? ఆ భూమి ఉందా ఏమన్నా? లాగా ఏమన్నా కట్టగలరా? ఇంకేమన్నా
జనరల్ విషయంలో మార్చుకోవడం అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా మేము దానివల్ల కూడా కాలేదు. దానివల్ల
ఏం కావాలి? మీరు పిలిపించినప్పుడు కూడా మాట్లాడాను నేను.
ధూపదీప నైవేద్యం కోసం కూడా మేము పోయిన ప్రభుత్వం
చూడండి అమ్మా, మొన్న నా దగ్గర మీరు వస్తే మీరు కష్టాలు అన్నారు, మళ్ళీ ఒక్కరికి ఇస్తే నేను అందరికి ఇవ్వలేను కదమ్మా.
ఒక్కళ్ళకంటే అండి చాలా మంది ఉన్నాము.
నాకున్న 20లోనే నేను కేటాయించగానే అందరికి ఇవ్వలేను కదా. తర్వాత మీరు ఇప్పుడు పెట్టిన ఆశ ఏంటి, మా కాలనీ కట్టుకుంటారు అన్నారు. అది టైం తీసుకుంటుందని చెప్పాను. ఎందుకంటే కాలనీకి ల్యాండ్ రావాలి, మళ్ళీ అక్కడ లేఅవుట్లు చేయాలి, కట్టాలి. చేయగలిగింది నేను ఫస్ట్ అడిగాను, మీరేం కష్టం అన్నారు. నేను సెపరేట్ ఒక వింగ్ పెట్టాను అమ్మా పైన, నేను ఏసీబీ గారు ఇద్దరు చూసి పక్కన ఒక వింగ్ పెట్టాను. నేనేమనుకున్నా, పెద్దలు ఉంటే పెద్దలతో ఒక ముగ్గురు ఉంటారు, కనీసం డిస్ట్రెస్లో ఉన్న వాళ్ళని వచ్చి ఉంటారు కదా అని అనుకున్నా.
అంటే మళ్ళీ ఆలోచించి
కేటాయించిన కనీసం తీసేసుకుంటే కొట్లాడి తెచ్చేది కొంచెం.
పిలిపించింది అంతే సార్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.